Hello guys, welcome back to our channel. ఇంట్లో కూర్చొని ఖాళీగా ఏం బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నారా? మీకోసం తీసుకొచ్చాను వన్ రూపీ తోటి టెన్ రూపీస్ లాభం, మంచి బిజినెస్ అండి. చాలా మంది ఉపయోగపడుతుంది. ఎక్కడ అనుకుంటారా, మన వన్ స్టార్లోని మనకు ఇక్కడైతే మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఓన్ అనమాట. ఇలాది వన్ రూపీ తోటి అంటే ఒక రూపాయి తోటి పదింతల రెట్లు లాభం కలిగే బిజినెస్ అండి ఇది. చాలా మందికి చాలా ఉపయోగపడుతుంది. మొత్తం డీటెయిల్స్ అన్న ఉన్నాడు, అన్నని అడిగి తెలుసుకుందాము. అదేవిధంగా మనము ఎంత బడ్జెట్ పెట్టుకొని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, అదేవిధంగా ఎంత బడ్జెట్ పెడితే ఎంత లాభం వస్తుంది కూడా మొత్తం అన్న చెప్తాడు. హాయ్ అన్న.
Hi sir.
అన్న, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏంటి, మన దగ్గర ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, అదేవిధంగా మనది మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పారు కదా, అంటే ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు మీరు ఎలాంటి బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు?
సో ఇక్కడ చూసుకుంటా ఉన్నాం కస్టమర్ అలాంటివి బాస్కెట్ బాస్కెట్ తీసుకుంటున్నారు. ఇక్కడ అన్ని రకాలు తీసుకున్నారు కస్టమర్, అన్ని రకాలు ఇక్కడ వైజాగ్, కరీంనగర్, కర్నూలు, రాయలసీమ, ఆంధ్ర, విజయవాడ.
అంటే మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందా
టెన్ థౌజండ్లో మీరు వీడియో కాల్ ఏది కావాలి, ఏ విధంగా కావాలి ఐటమ్ ప్రతి ఒక్క తీసుకోవచ్చు. అది హోల్సేల్ బిజినెస్ పర్పస్కి ఉంది.
అన్న? మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏందన్న?
వన్ రూపీస్ నుంచి ఉంటుంది ప్రతి ఒక్క వెరైటీకి వన్ రూపీస్ నుంచి ఐటమ్ స్టార్టింగ్ ఉంది
మనకు మన వ్యూవర్స్కి ఒకసారి స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనకు చూపిస్తారా
సార్. ఒక్కొక్క రెక్కలు మీకు చూపిస్తా. సో షాప్ లొకేషన్ వచ్చేసి Goshamahal Topkhana Masjid, Begum Bazar back side Topkhana Masjid ఉంది. తోప్ఖానా మస్జిద్ అపోజిట్ మన షాప్ ఉంది. షాప్ నేమ్ పేరు వచ్చేసి One Star bangles అనమాట. స్క్రీన్లో నెంబర్ ఇచ్చినాం కదా, ఈ నెంబర్తో మనకి కాంటాక్ట్ అవ్వండి.
అన్న? మన వ్యూవర్స్కి ఒకసారి చూపి అన్న ఐటమ్స్.
ఐటమ్ చూపిస్తాం ఒక్కొక్కటి రకాల రకాల అయితే లిమిటెడ్గా వెరైటీ చూపిస్తున్నాం. స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఎంత అమ్ముకోవాలా, ఎంత వాళ్ళకి పడుతుంది, ఎలాంటివి రేంజెస్ ఉంటుంది మన దగ్గర, అది అన్ని చూపిస్తున్నాం. ఇవి చూడండి స్టక్స్ ఉంది. ఇవి స్టక్స్ అయితే కమ్మల్లో వేసుకుంటారు, కమ్మలు ఉంటుంది కదా, అలాంటివి రేంజ్ అవి. అవి జస్ట్ మీకు షీట్ వచ్చేసి మీకు ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్ కేవలం షీట్.
షీట్ ముప్పై ఆరు రూపాయలు.
ఎందుకంటే అలాంటి బిజినెస్లో మీకు ఎంత తక్కువ ప్రైస్ ఎక్కడ దొరకవు hyderabad. ప్రతి ఒక్క ఐటమ్ పైన ప్రైస్ రాసి ఉంటుంది.
అంటే ఒక్కొక్క ఐటమ్ పైన ఒక్కొక్క ప్రైస్ రాసి ఉంటుంది.
ఎస్, అలాంటివి థర్టీ సిక్స్ రూపీస్కి మొత్తం షీట్ అంటే థర్టీ సిక్స్ రాస్తూ ఉంటాం.
ఇందులో ఒక కలర్ ఉంది, ఇందులో టూ కలర్స్ ఉన్నాయి అన్న.
టూ కలర్స్ ఉండే, కలర్ ఆప్షన్, వెరైటీ ఆప్షన్.
ఇందులో ఏమైనా మోడల్స్ ఏమైనా ఉన్నాయా?
లక్షల మోడల్ ఉంది సార్ చూడండి, లక్షలు వాళ్ళ ఏ చూస్తుంటారే అంటే ఏది ఇది చూడండి, అన్ని కానీ మోడల్స్ ఉంటాయి.
లక్షల మోడలా? ఏంటన్నా నిజమేనా ఇది?
బ్యాక్ టు బ్యాక్ డిఫరెంట్ ఉంటుంది, బ్యాక్ టు బ్యాక్ different, అట్లా వాటర్ డిఫరెంట్, ఎవ్రీ ప్రతి ఒక్క రేంజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
యా, చాలా డిఫరెంట్గా ఉన్నాయన్న.
అన్నీ కావాలంటే వాళ్ళ పిక్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ అంటే ఇక్కడ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి.
అన్న మనకు ఇంకా నెక్స్ట్ ఏమున్నాయన్న?
దీని తర్వాత ఇక్కడ క్లిప్స్ ఉంటాయి. చక్క లక్షల ఐటమ్ ఉంది సార్. ప్రతి ఒక్క వెరైటీకి మీరు కస్టమర్ అడుగుతున్న ఐటమ్కి లక్షల వెరైటీస్ ఉంటుంది. ఈ రబ్బర్ బ్యాండ్ అనేది స్టోన్ వెరైటీ, ఈ రబ్బర్ బ్యాండ్ అనేది ప్లేన్ వెరైటీ,
యా, ప్లెయిన్ కూడా బాగున్నాయన్న మోడల్స్. అన్న ఇందులో మనకు ఎన్ని మోడల్స్ దొరుకుతున్నాయి?
super super variety. దీంట్లో మోడల్ అంటే సార్ థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది మీకు, thousand variety.
Thousand of varieties.
So మనం ఒక ఒక్కొక్క ఐటమ్ మీరు అడిగితే అంటే మన దగ్గర అంటే లక్షల ఐటమ్ ఉంది, మీరు ఏ ఐటమ్ మర్చిపోతారు, ఏ ఐటమ్ అడుగుతారు అంటే తెలియదు. సో నేను రేంజ్ వైజ్గా చూపిస్తా పోతున్నాం.
ఓకే అన్న.
మన వ్యూవర్స్కి నెక్స్ట్ ఐటమ్ ఏది చూపిస్తున్నావు అన్న?
అది రేంజ్ వైజ్గా సార్ ఇక్కడ చూడొచ్చు మీరు క్లిప్స్ ఉంటుంది. క్లిప్స్ మీకు ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇక్కడ బనానా క్లిప్స్ ఉంటుంది. బనానా క్లిప్స్ చూడొచ్చు మీరు, అన్ని గనంగా ఫుల్ ఫుల్గా మోడల్స్ ఉంది, కలర్ రేంజ్ ఉంది. జస్ట్ మీకు ప్యాకెట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ రూపీస్కి పడుతుంది. దీంట్లో పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా దొరుకుతాయి, ఫుల్గా ఫుల్ సైజ్ కూడా దొరుకుతాయి. ఇవి చూడండి, దీంట్లో కూడా black, matte, metallic, disco, light, dark అన్ని కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇవి అయితే tick tack spin, tick tack అంటే బ్యాక్ క్లిప్స్ పెడతారు కదా, అలాంటివి రేంజ్ ఉంది. జస్ట్ టూ రూపీస్ పడతాయి. దీంట్లో స్టోన్లో కావాలంటే కొంచెం ప్రీమియం కావాలంటే ప్రీమియం కూడా దొరుకుతాయి. ఇది six rupees, eight rupees, ten rupees. ఇది మొత్తం బ్యాక్ క్లిప్స్ అన్నమా, అది అన్బ్రేకబుల్ అనమాట. సూపర్ కలెక్షన్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చు, దీంట్లో మోడల్స్ ఉంటుంది. రబ్బర్ బ్యాండ్లో కూడా చూడొచ్చు మీకు three rupees, two rupees, printed, black, metal, metallic అన్ని రేంజ్ రేంజ్ ఉండే. అది మొత్తం హోల్సేల్గా స్టోర్ అనే మొత్తం ఫుల్ ఫుల్గా స్టో స్టాక్స్ ఉండే మన దగ్గర. ఎప్పుడైనా మీరు తీసుకోవచ్చు. త్రీ రూపీస్, ఫైవ్ రూపీస్లో మీకు ఈ రబ్బర్ బ్యాండ్ అనేది రూపాయిన్నర నుంచి స్టార్టింగ్ ఉంది. అలాంటివి దీంట్లో అయిన తర్వాత ఇప్పుడు కొత్త నడుస్తుంది ఇవి క్లిప్స్ చూడండి, మీకు చూపిస్తా ఓపెన్ చేసి ఒకటి. చాలా బాగుంటుంది, సూపర్ క్వాలిటీ ఉంటుంది, మంచి మంచి రేంజ్. జస్ట్ మీకు వన్ వన్ ఎయిటీ రూపీస్కి మొత్తం ప్యాకెట్ పడుతుంది. దీంట్లో పన్నెండు వస్తుంది. సూపర్ కలెక్షన్, మీరు ట్వంటీ థర్టీకి అమ్ముకోవచ్చు. దీంట్లో కూడా బ్యాక్ క్లిప్లో ఇంకా వెరైటీ వెరైటీస్ ఉంది, ఇవి కూడా చూడొచ్చు. ఇవి రబ్బర్ బ్యాండ్ ఉంది, స్టోన్ క్లిప్స్ ఉంటుంది కదా అలాంటివి. Just six rupees, eight rupees నుంచి స్టార్టింగ్. అంటే వెరైటీస్ వెరైటీస్గా ఉంటుంది. ప్లెయిన్ ప్యాకెట్ ఉంది, ప్లా ప్లెయిన్ ప్లెయిన్ క్లిప్స్ ఉంటుంది. నైంటీ నైన్ రూపీస్కి మొత్తం నైంటీ నైన్ రూపీస్కి మొత్తం ప్యాకెట్ ఉంటుంది. మీరు ట్వంటీ రూపీస్కి ఒకటి సేల్ చేస్తే అంటే డబుల్ అవుతుంది మీకు, సగంకి సగం ప్రాఫిటబుల్. దీంట్లో కూడా varieties, design, stone, plain, metallic, sizes, curly అన్నీ ఉంటుంది. దీని తర్వాత ఇది మొత్తం బటర్ బటర్ఫ్లై, బటర్ఫ్లైలో ఇది బటర్ఫ్లై స్టోన్ క్లిప్స్, ఇది గోల్డ్, రోజ్ గోల్డ్లో, ఇది కొంచెం బీట్స్ టైప్లో, అలాంటి మోడల్స్ అయితే ముచ్చట మోడల్ ఉంటుంది. ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉంటాయి. మన చూ చూసుకోండి మీరు, ప్రతి ఒక్క రేంజ్కి అలాంటివి ఉంటుంది. బ్యాక్ క్లిప్లో అంటే మన దగ్గర చాలా మోడల్ ఉంటుంది. ప్లెయిన్ కొంచెం డార్క్లో కొంచెం తక్కువ థర్టీ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా అన్ని గణంగా ఫుల్ ఫుల్ మోడల్ ఉంది. ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అవుతుంది కదా, అప్పుడు తెలుస్తుంది. ఇంకా మోడల్స్ వీడియో కాల్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు. ఇది మొత్తం బాక్స్ వచ్చేసి ఎనభై రూపాయలకి, ఎయిటీ రూపీస్కి బాక్స్ ఉంటుంది. సూపర్ క్వాలిటీ ఉంటుంది. దీంట్లో కూడా మంచి మంచి కలెక్షన్. ఇది వాటర్ కలర్ కలెక్షన్ ఎప్పుడు నడుస్తుంది కదా అలాంటివి. ఇవి అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ క్లిప్స్ మొత్తం ఫుల్ ప్యాకెట్ వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ రూపీస్కి పడుతుంది, నైంటీ సిక్స్ రూపీస్కి డజన్ పడుతుంది. అలాంటివి rubber band two rupees three rupees నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా మంచి మంచి మోడల్, మంచి మంచి రేంజెస్ ఉంటుంది. ఇక్కడ చూసుకోండి మీరు, బ్యాండ్ ఉంటుంది కదా, బ్యాక్ బ్యాండ్ హెయిర్కి వాడతారు అలాంటివి. ఇది one twenty rupees, one forty four రూపీస్కి మొత్తం బాక్స్. అంటే జార్ ఐటమ్ ఇది, మీకు ఖరాబ్గా ఏం కాదు, సూపర్గా ఉంటుంది. మీరు ఒకటి సేల్ చేస్తే టెన్ సేల్ చేస్తే అంటే మీకు బాక్స్ కూడా దొరుకుతాయి. ఇవి చూడండి, రబ్బర్ బ్యాండ్ థర్టీ రూపీస్కి మొత్తం ప్యాకెట్ పడుతుంది. థర్టీ రూపీస్లో వెరైటీస్ అంటే చాలా ఉంటుంది. హెయిర్ బ్యాండ్లో అంటే మనకు ninety six rupees dozen, three sixty rupees, forty rupees dozen అలాంటివి రేంజ్ అంటే ఫుల్ ఉంటుంది. ఇక్కడ మీకు రబ్బర్ బ్యాండ్లో కావాలంటే, క్రంచెస్లో కావాలంటే ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉంది, ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉంటుంది. Rubber band, hair band, curly ఇప్పుడు నడుస్తుంది కదా క్రంచెస్, దీంట్లో కూడా ప్రింటెడ్, ప్లేన్ అన్ని మోడల్స్గా ఉన్నాయి మన దగ్గర. ఫుల్ ఫుల్గా ఉంటుంది, కొత్త కొత్త కలెక్షన్ ఉంటుంది సూపర్గా. మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. Rubber band, hair band, hair clip కొత్తగా ప్లాన్ చేసుకున్న వాళ్ళకి మన షాప్ బెస్ట్ అనమాట. ఎవరైనా తెలిసిన వాళ్ళ మీ మన వీడియో చూస్తున్నారంటే మీకు తెలిసిన వాళ్ళకి మీరు సెండ్ చేస్తే, ఇది వీడియోస్ సెండ్ చేసి షేర్ చేస్తే అంటే వాళ్ళకి కూడా ఈ వీడియోతో పాటు మీకు బిజినెస్లో లాభం అవుతుంది. ఎట్లా చేయాలి ఏమైనా ఐడియా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి శారీ పిన్స్. శారీ పిన్స్ అంటే ఫుల్ మోడల్ ఉంది. ఒక కస్టమర్ మన దగ్గర విజయనగరం నుంచి వచ్చారు. సో వాళ్ళ ఈ అన్ని స్టాక్ తీసుకున్నారు. చూడండి, అన్ని రేంజ్ వెరైటీగా కొన్ని కొన్ని తీసుకున్నారు. ఒక ట్వంటీ థర్టీ థౌసండ్లో వాళ్ళ తీసుకుంటే అంటే ఒక్కసారి మీరు వాళ్ళకి బిజినెస్లో లాభం అవుతుంది. ఇక్కడ కూడా చూడొచ్చు, అన్ని వెరైటీస్గా బోల్డ్ మోడల్స్ ఉన్నాయి. అన్ని వెరైటీగా శాంపిల్గా పెట్టినాం మనం. సో మీరు బిందీస్ కానీ, రబ్బర్ బ్యాండ్ కానీ, క్లిప్స్ కానీ, క్లచర్ కానీ, లిప్స్టిక్ కానీ, నెల్ పాలిష్ కానీ అన్ని వెరైటీస్గా ఉన్నాయి మీకు.
అంటే చాలా మంది ఏమంటారు అంటే యూట్యూబ్లో వీడియోకి మాత్రమే తక్కువ ప్రైస్ చెప్తారు, ఇక్కడికి వస్తే ఆ ప్రైస్ ఇయ్యరు అని అంటారు.
అట్లా అంటారు కదా చాలా మంది క్వశ్చన్, అది బెస్ట్ క్వశ్చన్ అనమాట. బెస్ట్ క్వశ్చన్ అడిగారు అన్న, ఎందుకంటే కస్టమర్కి తెలుసుకోవాలి ప్రతి ఒక్క ఐటమ్. మీరు వచ్చారంటే ఒకలాగా రేట్, వాళ్ళు వచ్చారంటే ఒకలాగా రేట్, వీడియోలో చెప్పినారంటే ఒకలాగా రేట్. సో ఇక్కడ అస్సలు జరగదు అట్లా. మీరు చూడొచ్చి అది దండలు ఉంది ఫుల్ సైజ్గా, జస్ట్ శాంపిల్గా ఒక ఐటమ్ చూపించిన మీకు వెంటనే అది దండలు ఉంది. అది one one eight zero two అది కోడ్ ఉంది, వన్ అండ్ టూ మధ్యలో ప్రైస్ ఉంది ఎయిటీ రూపీస్. మీరు కస్టమర్కి వన్ ఎయిటీ రూపీస్కి సేల్ చేయాలి, మీకు ఎనభై రూపాయలు పడుతుంది. ప్రతి ఒక్క ఐటమ్ పైన మీరు ఏ విధంగా చూసుకుంటే అంటే ప్రతి ఒక్క ఐటమ్ పైన మీకు వెరైటీ ప్రకారంగా కోడ్ ప్రకారంగా ప్రైస్ రాసి ఉంటున్నాం. సో మీరు అలాంటివి మన దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ పిక్ చేసుకోవచ్చు, ప్రైస్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇయర్ రింగ్ల కలెక్షన్ అంటే బోల్డ్ కలెక్షన్ ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇది ఆక్సిడైజ్లో కావాలంటే, స్టోన్లో కావాలంటే, ప్రీమియం కావాలంటే, స్టాన్లెస్ స్టీల్లో కావాలంటే, స్టోన్లో కావాలంటే, కొంచెం ప్రీమియం అప్పుడు రంజాన్ దసరా ఇది కొంచెం సీజన్ వస్తుంది కదా, దీనికోసం కావాలంటే super super collection, super super varieties ఉంటుంది. మీరు లేట్ చేయకుండా ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అవుతున్నప్పుడు మీకు తెలుస్తుంది. ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పడుతుంది కేవలం. మీరు వన్ ఫిఫ్టీ చెప్పండి కస్టమర్కి, హండ్రెడ్ రూపీస్ కూడా సేల్ చేసుకోండి. సో అలాంటివి రేంజ్లో మన దగ్గర ఇంకా బోల్డ్ మోడల్ ఉంది. మీరు ఒక్కసారి మనకు చెక్ చేస్తే అప్పుడు మీకు తెలుస్తుంది ఎలాంటివి రేంజ్, ఎలాంటి మోడల్స్ అంటే మన దగ్గర చాలా ఉంటుంది. మీకు ఒక్కసారి చూపించాలంటే మనకి కష్టపడుతున్నారు. సో అందుకని ఒక థర్టీ మినిట్ ట్వంటీ మినిట్ల వీడియోలు అంటే అన్ని వెరైటీ కవర్ అవ్వదు. సో అందుకనే నేను ఇక్కడ చూడండి, టిక్ టాక్స్ అంటే నేను బోల్డ్ మోడల్ ఉంది, ఫుల్గా రేంజ్ ఉంది. మీరు సెలెక్ట్ చేసుకుంటేనంటే సెలెక్షన్ చేస్తున్నప్పుడు మీకు కొంచెం అట్లా కనిపిస్తుంది ఏ మోడల్ తీసుకోవాలి, ఏం వద్దాలి, అలాంటివి రేంజెస్ ఉండి. ఇక్కడ బ్యాక్ క్లిప్లో చూడండి, స్టోన్లా, గోల్డ్ స్టోన్లా, multi colour, white stone, rainbow stone, rose gold stone, చిన్న సైజ్, పెద్ద size, two line, three line, చాలా మోడల్ ఉంది, చాలా వెరైటీస్ ఉంది. జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. పీస్ వచ్చేసి పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. అలాంటివి రేంజ్లో ఇంకా డిజైన్, మోడల్, కలర్ ఆప్షన్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చంపరసాలు చూడండి, సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది బనానా క్లిప్స్లో చూడండి, థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. బ్యాక్ క్లిప్లో చూడండి, మీకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి మీకు థర్టీ రూపీస్ ప్యాకెట్ నుంచి స్టార్టింగ్ ఉంది. ప్యాకెట్ థర్టీ త్రీ రూపీస్కి మొత్తం ప్యాకెట్ పడతాయి, మొత్తం ఫుల్ ప్యాకెట్ థర్టీ త్రీ రూపీస్కి. అలాంటి మన దగ్గర బోల్డ్ మోడల్ ఉంది, బోల్డ్ వెరైటీస్ ఉంది. ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అప్పుడు అప్పుడు మీకు తెలుస్తుంది. సైడ్ చైన్స్ కావాలంటే, ఫింగర్ రింగ్స్ కావాలంటే, టిక్ టాక్ కావాలంటే, రబ్బర్ బ్యాండ్ కావాలంటే, లాంగ్ సెట్ కావాలంటే, సైడ్ లాకెట్ కావాలంటే అన్ని వెరైటీ హోల్సేల్లో దొరుకుతాయి మీకు. ఇక్కడ చూసుకోండి మీరు. అలాంటివి స్టోన్ క్లిప్స్ కావాలంటే జస్ట్ బాక్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్.
సిక్స్టీ రూపీస్కి మొత్తం ప్రైస్తో సహా మీకు సిక్స్టీ రూపీస్కి బాక్స్ అయితే మీకు డజన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. స్టోన్ క్లిప్స్ అంటే ఫైవ్ రూపీస్. అలాంటి ప్రైస్లో అన్బ్రేకబుల్ ఉంటుంది, మీరు తీసుకోవచ్చు. మీరు చూడండి ఎన్ని గానంగా గట్టి ఉంటుంది, సూపర్గా క్వాలిటీ ఉంటుంది, ఏం కాదు. దీనికి ఏం చేస్తే అంటే ఏం ప్రాబ్లం లేదు, ఏం ఫ్రెష్ ఉంటుంది. ఫైవ్ రూపీస్కి మీరు తీసుకోండి, టెన్ రూపీస్కి అన్బ్రేకబుల్ ఐటమ్ ఉంది, సేల్ చేసుకోండి. అలాంటివి రేంజ్ ఉంది మన దగ్గర. ఇక్కడ చూసుకోండి ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉంది. మీరు ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అప్పుడు తెలుస్తుంది. ఇక్కడ మీకు టిక్ టాక్స్ కావాలంటే సైట్లో plain, zigzag, curly, stone, one lock pin, ఇట్లా సైడ్ చెంప పిన్, మీకు టిక్ టాక్స్లో అన్ని వెరైటీ ఇక్కడ మొత్తం షార్ట్ లాంగ్ అది వస్తుంది. డాక్యూస్ చంపసాల్లో వెరైటీ ఉంది, ఇవి మంగళసూత్రంలో వెరైటీస్ ఉంది. ఇక్కడ చూడండి ఇది మొత్తం సారీ పిన్స్లో plain, matte, metallic, disco, dark అన్ని వెరైటీ ఉంటుంది. ప్రింటెడ్, ప్లేన్, అన్ని చిన్న సైజ్ పెద్ద సైజ్ అన్ని ఉన్నాయి. జస్ట్ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది కూడా మంచి మంచి మోడల్, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. ఒక్కసారి మీకు ఇంకా వెరైటీస్ చూపిస్తపోతున్నాం. ఇక్కడ చూడండి ఇది కాస్మెటిక్ సెక్షన్లో వచ్చినాం మనం. సో ఇక్కడ టిక్ టాక్స్ ఉన్నాయి చిన్న పిల్లల కోసం. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి మొత్తం locket, anklet, studs, stone stuck, sari pin, stone stone sari pin ఉంటాయి కదా, అలాంటివి రేంజ్ ఉంది. ఇక్కడ చూసుకున్నా కనుక కాస్మెటిక్స్లో ఐటమ్ ఉంటుంది కదా, కాస్మెటిక్స్లో ఐటమ్ ఉంది. ఇక్కడ మొత్తం నెయిల్ పాలిష్లో రేంజెస్ ఉంటాయి, నెయిల్ పాలిష్లో వెరైటీ. ఇక్కడ మొత్తం కాస్మెటిక్లో ఇది లిప్స్టిక్ ఉంటారు కదా, అలాంటివి రేంజ్లో ఇంకా వెరైటీస్ ఉంది. ఇక్కడ పౌడర్ సిందూర్ జస్ట్ సిక్స్ రూపీస్ పడతాయి. బ్లషర్ అంటే సిక్స్ రూపీస్ పడతాయి. ఇది సిందూర్ అంటే ఎయిట్ రూపీస్ పడతాయి. మీకు ఇది మొత్తం బ్రషెస్ ఉంటుంది కదా, మేకప్ చేయడానికి బ్రషెస్ మీకు సిక్స్టీ రూపీస్ ప్యాకెట్ నుంచి స్టార్టింగ్ ఉంది. మొత్తం బ్యాక్ బాక్స్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో చిన్న చిన్న మేకప్ కిట్స్ కావాలంటే సిక్స్టీ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఐలైనర్, మస్కరా, ఈ స్వీట్ ప్యాడ్ అలాంటివి చిన్న చిన్న కాజల్స్ కావాలంటే కాజల్ కూడా దొరుకుతాయి. కాజల్, బిందీస్, బొట్టు బిల్లలు అన్నీ ఉన్నాయి. దీంట్లో లిప్స్టిక్ ఫైవ్ రూపీస్. ఇది ఐలైజర్, ఐలైనర్ డాజ్లర్ కంపెనీ మీకు మస్కరా, ఐలైనర్, హినా, అయు హినా, బ్లాక్ మెహందీ. ఇది మొత్తం మీకు ఇది సవరాలు కావాలంటే సవరాల్లో మన దగ్గర ప్రతి ఒక్క వెరైటీ ఉంది. సవరాలు అయితే మీకు ఫిఫ్టీ రూపీస్, థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. మీరు సగంకి సగం రేట్కి సేల్ చేసుకోండి. అలాంటి వెరైటీ ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. పరాని కావాలంటే, పింక్ మ్యాజిక్ కావాలంటే ప్రతి ఒక్క వెరైటీ హోల్సేల్ ప్రైస్లో. అది మొత్తం మీకు ప్యాకెట్ వచ్చి వన్ థర్టీ అయితే సిక్స్ రూపీస్ పీస్ పడుతుంది. మీరు ట్వంటీ రూపీస్కి అమ్ముకోవాలి. సో సగంకి సగం ప్రాఫిటబుల్ ఐటమ్. ఇక్కడ చూడొచ్చు సైడ్ పిన్స్ కావాలంటే, సైడ్ పిన్స్ కావాలంటే, మేకప్ కిట్స్ కిట్స్ కావాలంటే, పింక్ మ్యాజిక్, ఓబియన్ నెయిల్ రిమూవర్, పౌడర్ పఫ్స్ కావాలంటే, ఇక్కడ కాజల్స్ కావాలంటే జస్ట్ మీకు ట్వంటీ ఫోర్ రూపీస్కి పడతాయి. పీస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ రూపీస్కి one ninety nine rupees M R P వస్తుంది. మంచి కలెక్షన్, మంచి వెరైటీ. ఇక్కడ కాస్మెటిక్లో అంటే చాలా లక్ష మోడల్ ఉంది, లక్ష వెరైటీస్ ఉంది. Dazzler, Pink Magic, Lakme, Pond's powder అలాంటివి రేంజ్లో మన దగ్గర ఇంకా బోల్డ్ మోడల్ రేజర్స్ కావాలంటే మొత్తం ఇది ఇది కర్లీ హెయిర్స్ కావాలంటే, ఐలైనర్ కావాలంటే, కోమ్స్ కావాలంటే ఇక్కడ మొత్తం క్లిప్స్, క్లచర్, బనానా క్లిప్స్లో అంటే వెరైటీస్ ఉన్నాయి. కాంపాక్ట్స్లో అంటే కాంపాక్ట్లో కూడా మన దగ్గర బోల్డ్ మోడల్లో వెరైటీస్ ఉంటాయి. మీరు ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అప్పుడు మీకు తెలుస్తుంది ఏమేమి వెరైటీ ఉంటుంది.
ఇది వన్ గ్రామ్ గోల్డ్ టైప్లో కొంచెం ఇది హారం వస్తుంది కదా, అలాంటివి రేంజ్ ఉంది. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసి పడతాయి మీకు four sixteen rupees, four hundred, three hundred fifty, four hundred, five hundred రూపీస్కి రేంజెస్ ఉంటుంది. మ్యాట్ పాలిష్లో కొంచెం ఇప్పుడు నడుస్తుంది కదా, అలాంటివి కొత్త రేంజ్ ఉంటుంది, మంచి మంచి రేంజెస్. దీంట్లో కూడా మన దగ్గర బోల్డ్ మోడల్ ఉంది. ఒక్కసారి ఈ స్టోర్కి విజిట్ అప్పుడు ఇప్పుడు తెలుస్తుంది మీకు ఎలా ఉంటుంది, ఏంటి, మీరు ఎంత పడుతుంది, మీకు ఎంత అమ్ముకోవాలి. దీంట్లో కూడా చైన్స్ చూడండి, టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ వరకు రేంజ్ ఉంటుంది పీస్. అది బ్రాస్లెట్ ఉంది, బ్రాస్లెట్ అనేది సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇక్కడ వడ్డానం ఉంటుంది, one ten one ten rupees నుంచి స్టార్టింగ్ ఉంది, two hundred, three hundred, five hundred rupees వరకు రేంజెస్ ఉంటుంది. దీంట్లో కూడా మొత్తం ఫుల్ స్టాక్ ఉంది మీకు. స్టోన్ కావాలి, ప్లేన్ కావాలండి. కచ్చిప్స్లో అంటే మన దగ్గర థర్టీ టూ రూపీస్ డజన్ నుంచి స్టార్టింగ్ ఉంది. అయితే పీస్ వచ్చేసి టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, టూ టూన్నర రెండున్నర రూపీల నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో అయితే మన దగ్గర లాస్ట్ టెన్ రూపీస్ వరకు పీస్ వచ్చేసి దీనికి కచ్చిప్స్లో అంటే మొత్తం బోల్డ్ వెరైటీస్తో సహా మీకు స్టాక్స్ ఉంది. ఇక్కడ వేణి వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో లాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ వరకు లాస్ట్ వెరైటీ ఉంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా దొరుకుతాయి మీకు. వేణీస్ అయితే సూపర్ కలెక్షన్ ఉంది. వన్ ట్వంటీ రూపీస్ నుంచి లాస్ట్ వరకు ఉంది. సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇవి టిక్ టాక్స్ ఉంది మొత్తం టిక్ టాక్స్తో సహా ఇక్కడ మొత్తం స్టెక్స్, స్టోన్ స్టెక్స్ కావాలంటే స్టోన్ స్టెక్స్ ఉంటుంది. స్టోన్ స్టెక్ తర్వాత ఇక్కడ బ్రైడల్ బిందీస్ ఉంది. బిందీస్ తర్వాత ఇక్కడ కమ్మల్స్ ఉంది, కమ్మల్స్లో కూడా తీసుకోవాల్సి ఉంది. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ బిందీస్ చూడండి, బిందీస్ రూపాయిన్నర నుంచి స్టార్టింగ్ ఉంది. మంచి మంచి కలెక్షన్ రూపాయిన్నర, ఇది టూ రూపీస్ పడతాయి మీకు కాజల్స్. అలాంటివి అంటే మన దగ్గర ఇవి bangles కలెక్షన్లో మీకు వచ్చేస్తున్నాం. జస్ట్ మీకు శాంపిల్గా చూపిస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని గానంగా మోడల్స్, అన్ని గానంగా వెరైటీస్ ఉంటుంది. లేట్ చేయకుండా ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అప్పుడు ఇప్పుడు తెలుస్తుంది మీకు. Goshamahal topkhana topkhana మస్జిద్లో Hyderabad లోనే లొకేటెడ్ ఉంది. Goshamahal అంటే ఈ begumbazar బ్యాక్ సైడ్లో ఒక లొకేషన్ పడుతుంది. ఈ లొకేషన్ అపోజిట్ స్క్రీన్లో ఒక నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేస్తే అప్పుడు మీకు తెలుస్తుంది ఏముంటుంది, ఎలా ఉంటుంది, ఎలా పర్చేస్ చేసుకోవాలి, ఎలా సేల్ చేయాలి, అన్ని ఐడియాస్గా మీరు ఫ్రీగా ఇస్తున్నాం. సో లేట్ చేయకుండా ఒక్కసారి మన స్టోర్కి కంపల్సరీగా మీరు ఒక్కసారి విజిట్ అవుతారు. అప్పుడు మీకు ఆడవాళ్ళకి ఐటెంలో బిజినెస్ ఎలా చేసుకోవాలి అంటే అది యూస్ఫుల్ వీడియో అవుతుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ ఉంటే ఈ ఛానల్కి Subscribe చేయండి. కొత్తగా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళంటే బిజినెస్లో వాళ్ళకి ప్లాన్ ఉంటుంది అంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేస్తే అంటే వాళ్ళకి కూడా ఈ వీడియోతో సహా బిజినెస్లో వాళ్ళకి డెవలప్ అవుతుంది. Thank you for watching.